క్యాబేజీ ఫ్రై చూసారు కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నేను ఎలా చేస్తాను అనేది చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇవాళ నేనైతే క్యాబేజీ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మనం ఉడకబెట్టుకున్న తర్వాత శుభ్రంగా ఇదిగో పిసురు కాకుండా మెత్తగా కాకుండా ఇలా ఉడకబెట్టుకొని వాటర్ అన్నీ ఉప్పేసి ఉడికించుకొని ఇలా శుభ్రంగా పిండి చూసారు కదండి ఎలా వచ్చిందో పొడి పొడిగా. ఇలా ఉడకబెట్టుకొని శుభ్రంగా నీళ్ళన్నీ పిండేసి ఇలా ప్లేట్లో పెట్టుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. కొంతమంది పచ్చిది చేసుకుంటారు, అస్సలు చేసుకోవద్దు, ఒక రకమైన వాసన వస్తుంది, తినలేరు. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇలా మెత్తగా కాకుండా పొడి పొడిగా వచ్చేటట్టు ఉప్పేసి ఉడికించుకొని శుభ్రంగా పిండి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బాండి పొయ్యి మీద పెట్టుకుందాం, నూనె వేసుకుందాం. కొంచెం సరిపడా నూనె అయితే వేసుకోవాలి. ఇప్పుడు నూనె కాగేసరికి మనం తాలింపుకు రెడీ చేసుకున్నాం కదా. తెల్లగడ్డలు ఇలా నలగొట్టి వేసుకోవాలండి. తెల్లగడ్డ నలగ ఇలా నలగొట్టి వేసుకోవాలండి. ఎక్కువ ఎందుకు వేసుకోవచ్చు అంటే తెల్లగడ్డలు మనం ఈ నూనె పచ్చి అట్లా తినలేం కాబట్టి నూనెలో వేయని అయినా తింటే మంచిదని చెప్పేసి ఇలా వేస్తాను నేనైతే. తాలింపు గింజలు ఎండుమిరపాయి తెల్లగడ్డలు ఆడవాళ్ళు తింటే మంచిదంట, అందుకనేది నేను తాలింపులో ఎక్కువ వేస్తాను, తింటాను నేను. ఇప్పుడు నూనె అయిపోయింది కదా, మనం తాలింపు రెడీ చేసుకుని వేసేసుకున్నాము. కరివేపాకు లేదు వేద్దామంటే అందుకని అయితే కరివేపాకు వేయలేదండి. చాలా టేస్ట్గా ఉంటుంది క్యాబేజీ ఫ్రై అయితే మాత్రం. చేసుకునే విధానంలో చేసుకుంటే ఒకటి ఆగిపోయింది. ఇప్పుడు తాలింపు అయితే వేగిపోయింది కదా, మనం పిండి పెట్టుకున్న క్యాబేజీ వేసేసుకున్నాం. ముందుగానే పొడి పొడి చేసేసుకున్నాం కదా, చూస్తున్నారు కదా కలబెడుతుంటేనే ఎలా పొడి పొడి అవుతుందో. ఇలా ఉండ ఇలా ఉడికి పెట్టుకోవాలండి. ఇలా ఉడకబెట్టుకున్నప్పుడే మనం క్యాబేజీ ఫ్రై అనేది పొడి పొడిగా వస్తుంది. పెద్ద మంట అస్సలు పెట్టకూడదు, మీడియం మంట పెట్టుకొని వేగించుకోవాలి. చూసారు కదండి ఎలా రంగు మారిందో. మోయినమైన మంట పెట్టాను వేయించుకుంటే ఇలా వస్తుంది. కొంచెం అయితే వేగాల, అది పెద్ద మంట పెడితే మాడిపోద్ది కాబట్టి మోయినమైన మంట పెట్టేసి ఒకే కలర్ వస్తుంది. క్యాబేజీ ఫ్రై అంటే ఇలా వస్తుంది చూడండి. ఇలా వేయించుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది క్యాబేజీ ఫ్రై. కొంతమంది పచ్చిది చేసుకుంటారు, అసలు రుచి ఉండదు, పచ్చి ఉండదు. మేమైతే ఇలానే కొంచెం ఉడకబెట్టేది వాటర్ అంతా పిండేసి ఇలా వేయించుకుంటేనే తింటానికి బాగుంటుంది. దీంట్లో ఏం అవసరం ఒట్టిగానే అన్నంలో కలుపుకొని తినేసేయచ్చు. ఇది ఇంకొంచెం వేగిన తర్వాత కారం అయితే వేసుకుందాం. క్యాబేజీ అయితే ఫ్రై అయిపోయింది, ఉప్పు ఉప్పు కూడా సరిపోయింది. ఇప్పుడైతే మనం కారం వేసేసుకుందాం. మాడిపోకుండా చూసారు ఎలా వేగిందో, ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం సరిపడా కారం వేసుకుందాం. నేనైతే తెల్లగడ్డల కారం వేస్తాను, మీరు తినేంత కారం మీరు వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకుంటాం, కారం సరిపోలేదు, కొంచెం వేద్దాం.
తెల్లగడ్డల కారం అంటారు దీన్ని. నేనైతే తెల్లగడ్డల కారం వేస్తాను. పప్పుల కారం కానీ కొబ్బరి కారం కానీ అస్సలు చెయ్యను. నేను ఏ ఫ్రైలో వేసినా ఏ వేపుల్లో వేసినా తెల్లగడ్డల కారం వేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కారం అయితే మాత్రం. ఇప్పుడైతే కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి, కారం పచ్చి వాసన పోయేదాకా. చూసారు కదండి ఎలా వేగిందో. ఇలా మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి క్యాబేజ్ అనేది.
తిరగలేదమ్మా అది. దేంట్లో ఉంది చూస్తా. అసలు సినిమాలు ఇప్పుడు థియేటర్లో చూస్తే నాకు టైసన్ చూస్తే మా ఊర్లో చూస్తే వయసులో చూస్తే
సూపర్గా ఉంది కారం, ఉప్పు అన్నీ సరిపోయినాయి.
డాడీ తిన్నారా?
చూసారు కదా నేను ఏం చేసిన క్యాబేజీ ఫ్రై చే కరెక్ట్గా సరిపోయినాయండి అన్నీ.
మా నాన్న నవీన్
మీరు నేను చేసిన విధానం క్యాబేజీ ఫ్రై నేను చేసిన విధానం నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సైలెంట్లో ఉన్నాను. ఫోటోలు ఏమంటే ప్రకారం చికెన్
చాలా టేస్ట్గా ఉంటుందండి. వాళ్ళ ఒకసారి ఇలా ట్రై చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా ఏ కూర కూడా అవసరం లేదు, దీంతో ఈ క్యాబేజీ ఫ్రైతోనే కలుపుకొని తినేసేయచ్చు.
నేను చేసిన విధానం మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.